హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు మా గణేష్ దగ్గర అన్నదాన కార్యక్రమం ఉంది ఫ్రెండ్స్. ఇగో చూడండి ఫ్రెండ్స్, అందరు కూరగాయలు కట్ చేస్తుర్రు. ఇంగో ఈమె మా వదినే, ఈమె మా వదినే, ఆమె మా అక్క, ఆమె నాయనమ్మ, ఈమె అక్క. చూడండి ఫ్రెండ్స్, ఇంగో ఈయన మా అన్న ఫ్రెండ్స్. చూడండి, నూనె డబ్బా ఇప్పుతుండు. ఇంగో ఆనకాయలు, పచ్చిమిర్చి చూడండి ఫ్రెండ్స్. ఇంగో ఈ పిల్లలందరూ స్కూల్ పిల్లలు. హాయ్ చెప్పుర్రి అందరూ. ఇంగో ఈయన మా బావ. చూడండి ఫ్రెండ్స్, క్యారెట్ కట్ చేస్తుండు. ఇంగో మా అన్నగారు వంటలు చేస్తుండు. ఇప్పుడు రైస్ పెట్టిండు, ఇందులో రైస్ పెట్టిరు, ఇందులో నూనె పోస్తుండు చూడండి ఫ్రెండ్స్. ఇంగో ఈయన పేరు శంకరన్న ఫ్రెండ్స్. అలా కొడుకుని ఎత్తుకొని కూర్చున్నాడు చూడండి. చూడరా, హాయ్ చెప్పురా. ఇంగో ఈయన శరత్ రెడ్డి ఫ్రెండ్స్.